నెల్లూరు జిల్లాలో రెడ్డి సామాజిక వర్గానిదే హవా. ఇరు పార్టీల్లో ఆ సామాజిక వర్గంలో బలమైన నాయకత్వం ఉంది. అదే సామాజిక వర్గానికి చెందిన వైఎస్ఆర్సీపీ పార్టీలో సైతం గత 2019 ఎన్నికల్లో 10కి 10 ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీ విజయకేతనం ఎగురవేసింది. దీనిలో ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక రాజ్యసభ సభ్యులు పార్టీని వీడారు, తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. అయితే వీరిలో ఇద్దరు ఎమ్మెల్యే టికెట్లు, ఒకరు ఎంపీ టికెట్ను దక్కించుకున్నారు. రాజ్యసభ సభ్యుడిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు టీడీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీ నుంచే పోటీ చేస్తారు. అయితే పార్టీ ఫిరాయించిన వీరి గెలుపు ఖచ్చితంగా ఉంటుందా లేదా అయితే పార్టీ ఫిరాయించిన వీరి గెలుపు ఖచ్చితంగా ఉంటుందా లేదా అన్న అంశంపై ఇప్పుడు చర్చ జరుగుతోంది.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు విభిన్నంగా ఉంటాయి. పార్టీలు మారడం అంటూ జరిగితే వారికి ఓటమి తప్పదని గత ఎన్నికల ఫలితాలు రుజువు చేస్తున్నాయి. 2014లో వైసీపీ నుంచి టీడీపీకి 23 మంది ఎమ్మెల్యేలు జంప్ అయ్యారు. అయితే అందులో కొందరికి చివరకు సీటు దక్కింది. సీటు దక్కిన వారిలో ఒక్కరంటే ఒక్కరే గెలిచారు. అది అద్దంకి నుంచి గొట్టిపాటి రవికుమార్ మాత్రమే. పార్టీ మారిన మిగిలిన వాళ్ళంతా ఓటమి పాలయ్యారు. అంటే పార్టీ మారిన వాళ్లను ప్రజలు ఆదరించరన్న సత్యం నాడే బోధపడింది. అయినా పార్టీలు మారటం మాత్రం ఆగటం లేదు. అనేక కారణాలతో పార్టీలు మారటం నేతలు అలవాటుగా మార్చుకున్నారు. కొన్నిసార్లు వాళ్ళు మారాలని భావించకపోయినా పరిస్థితులు కలసి వస్తుండటంతో జెండాను మార్చేయటం మరికొందరికి తప్పనిసరిగా మారింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరోసారి టీడీపీ నుంచి పోటీ చేశారు. 2014లో వైసీపీ నుంచి తొలిసారిగా ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పుడు వైసీపీ అధికారంలోకి రాకపోయినా జగన్ వెంటే నడిచారు. 2019 ఎన్నికల్లో తిరిగి వైసీపీ టికెట్ మీద పోటీ చేసి గెలుపొందారు. అయితే తర్వాత వైసీపీకి అనేక కారణాలతో దూరమయ్యారు. ఆయన నేరుగా నారా లోకేష్ ను కూడా కలవటం అప్పట్లో చర్చనీయాంశమైంది. పట్టున్న నేతగా ఆయనకు పేరుంది. అలాంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ నుంచి టీడీపీలోకి మారి మూడోసారి తన లక్ను పరీక్షించుకుంటున్నారు. అయితే ఆయనకు పోటీగా బలమైన నేత నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పోటీ చేశారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలుపు అంత సులువు కాదన్నది వాస్తవం. కాకపోతే పేరుకు రూరల్ నియోజకవర్గమైన అర్బన్లోనూ ఎక్కువ ఓట్లు ఉండటం, అది టీడీపీకి సానుకూలంగా మారుతుందన్న నమ్మకంతో కోటంరెడ్డి ఉన్నారు. కానీ ఆదాలకే ఎడ్జ్ కనిపిస్తుందన్నది విశ్లేషకుల అంచనా. మరో కీలక నేత నెల్లూరులో బలమైన కుటుంబానికి చెందిన లీడర్ ఆనం రామనారాయణ రెడ్డి. ఆయన 2014లో టీడీపీలో చేరారు. కానీ ఆత్మకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అప్పుడు ఎన్డీఏకు అంత గాలి వీచినా ఆయనకు గెలుపు దక్కలేదు. దీంతో 2019 ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు. అయితే ఆయన ఈసారి వెంకటగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు. జగన్ కేబినెట్లో మంత్రి పదవి ఆశించి భంగపడ్డారు. అసంతృప్తితో పార్టీపై వ్యతిరేక కామెంట్స్ చేశారు. చివరకు మళ్లీ టీడీపీలో చేరి ఈసారి ఆత్మకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అయితే ఇక్కడ టీడీపీ నుంచి గెలవటం అంత సులువు కాదు. మేకపాటి విక్రమ్ రెడ్డితో ఆయన తలపడ్డారు. ఈసారి కూడా ఆనం గెలవకపోతే 2 సార్లు టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన చెత్త రికార్డ్ ఆయన ఖాతాలో నమోదవుతుంది. సంక్షేమ పథకాలు, మేకపాటి గౌతమ్ రెడ్డి అకాల మరణం వంటి వాటితో విక్రమ్ రెడ్డి గెలుపు సులువు అన్నది విశ్లేషకుల్లో వినపడుతున్నాయి. రాజ్యసభ సభ్యుడిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ ఫిరాయించిన తర్వాత టీడీపీ ఆయనకు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి సీటు కన్ఫర్మ్ చేసింది. దీంతో కొంతకాలం వైసీపీ డైనమాలో పడింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బలమైన అభ్యర్థి, వ్యక్తిగతంగానూ జిల్లాలో మంచి పేరుంది. అనేక సహాయ కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఉచిత విద్య, మంచినీటి సౌకర్యం తదితర అంశాల్లో ఆయన ముందున్నారు. ఈ నేపథ్యంలో ఆయనను ఢీకొనే అభ్యర్థి ఎవరు అన్న విషయం అనేక సందర్భాల్లో తర్జన భర్జన పడ్డ వైసీపీ చివరికి నెల్లూరు జిల్లాకు చెందిన మరో రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డిని నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఖరారు చేసింది. దీంతో వీరిద్దరి పోటీ పోటాపోటీగా మారింది. విజయసాయిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇద్దరు మంచి మిత్రులైన పోటీ సందర్భంగా పలు విమర్శలు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఒకరికొకరు పోటీ పడి ప్రచారాలను నిర్వహించారు. వీరిద్దరి గెలుపు అంత సులువేమీ కాదన్న భావన వ్యక్తమవుతోంది. మొత్తం మీద సింహపురిలో పార్టీలు మారి కష్టాలు కొని తెచ్చుకున్నట్లయింది.